ఓం నమో భగవతే శ్రీ రమణాయ. ఓం నమో భగవతే శ్రీ రామకృష్ణాయ. ప్రియమైన ఆత్మబంధువులారా, ఈ రోజున భగవాన్ శ్రీ రమణ మహర్షి నూట నూట ముప్పై ఐదవ ఈ జయంతిని పురస్కరించుకుని మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం. ఇది పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగా, అప్పుడు జన్మాన్ని శరీరం ఉన్నప్పుడు జన్మదినోత్సవాలు అంటారు. శరీరం పడిపోయిన తర్వాత, శరీరం రాలిపోయిన తర్వాత జయంతులు అని అంటారు. శరీరం లేనప్పుడు జన్మదినోత్సవం అనకూడదు, జయంతి అనాలి. అది సాంప్రదాయం. ఇది ఈ జయంతి మన నేత్రాలకు వెలుగు, ఇది భూమికి వెలుగు. అవతార పురుషులు, మహాత్ములు, మహర్షులు, యోగులు ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు వారు వారి చేత లక్షలాది మంది, వేలాది మంది ఆకర్షించబడతారు. ఏంటంటే ఎక్కడ జ్ఞానం ఉంటుందో అక్కడ శక్తి ఉంటుంది, ఎక్కడ శక్తి ఉందో అక్కడ శాంతి ఉంటుంది, ఎక్కడ శాంతి ఉందో అక్కడ సుఖం ఉంటుంది. జ్ఞానం లేని వాడికి శక్తి లేదు, శక్తి లేని వాడికి శాంతి లేదు, శాంతి లేని వాడికి సుఖము లేదు. అయితే ఈ సభల యొక్క ప్రయోజనం ఏంటంటే అది అలంకారం కోసం కాదు. ఈ గ్యాదరింగ్ ఊరికి అలంకారం కోసం, ఫార్మాలిటీస్ కోసం, ఏదో లౌకికమైన ప్రయోజనం నిమిత్తం ఈ సభలు ఇక్కడ ఏర్పాటు చేయటం లేదు. మీరు శోకరహిత శోకరహిత స్థితికి, అంటే దుఃఖరహిత స్థితికి, బాధరహిత స్థితికి, భయరహిత స్థితికి, మరణరహిత స్థితికి ఈ జీవకోటి చేర్చుకోవడం, చేరకటానికి, ఒడ్డుకి చేరటానికి, జన్మ మరణములు తెలియని స్థితికి మీరు ఈ శరీరం ఉండగానే ఆ స్థితిని పొందటానికి ఈ సభలు ఏమైనా సహకరిస్తే అంతవరకు ఉపకారం కానీ తనకు మించి ఉపకారం ఈ సభల వల్ల లేదు.